Guys, last two days నుంచి గేమ్లో కొత్తగా Octopus అయితే తిరుగుతుంది. పెద్ద Octopus, చిన్నది కూడా కాదు. స్పానాలు లాస్ట్ ట్వంటీ సెకండ్స్ అప్పుడైతే వస్తుంది. అండ్ బ్రిడ్జ్ మీద ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు సడన్గా బ్రిడ్జ్ పక్కన వచ్చేసిద్ది. అండ్ రాజోక్లో ప్రతి టెన్ ఆర్ ట్వంటీ సెకండ్స్కి అయితే తిరుగుతుంది అనమాట. ఇదంతా మన బీజిఎంఐ త్రీ పాయింట్ త్రీ అప్డేట్ని టీస్ చేయడానికి అయితే చేశారు గైస్. త్రీ పాయింట్ త్రీ అప్డేట్లో మనకి మొత్తం ఓషన్ రిలేటెడ్ ఉండబోతుంది కదా, దాంతో ఈ పెద్ద Octopus ఒక పెద్ద రోల్ ప్లే చేయబోతుంది అనమాట. మనం ఆ మోడ్ ఆడేటప్పుడు మీకు తెలిసింది, ఫ్యూచర్లో కూడా దాని గురించి ఒక వీడియో చేస్తాను. సో ఆ మోడ్ రాబోతుంది, వెయిట్ చేయండి అని చెప్పడానికి ప్రస్తుతం మనకైతే తిప్పుతున్నారు. దీంతో భాగంగానే మనకి కొత్తగా మిలిటరీ బేస్ దగ్గర, రాజోక్ దగ్గర, సెవర్ని దగ్గర, ఇలా చాలా చోట్ల మనకు ఒక స్పెషల్ క్రేట్ అయితే కనబడుతుంది అనమాట. ఒక రాళ్ల గుట్ట మధ్యలో ఒక క్రేట్ ఉంటుంది. అండ్ దాని పక్కన గమనించారంటే మనకి ట్రిడెంట్ ఉంటుంది, త్రిశూలము. అంటే ఇది కూడా త్రీ పాయింట్ త్రీ అప్డేట్ని తీసేయడానికే పెట్టారు. ఈ క్రేట్ ఓపెన్ చేయండి, మీకు లూట్ సరదాగా వచ్చింది అనమాట. ప్రాపర్ లూట్ ఉంటుంది with jet pack. Jet pack ఎక్కడో వెతకాల్సిన అవసరం లేదు, కరెక్ట్ ఇక్కడికి వచ్చేసేయండి. ఇలాంటి లొకేషన్స్ మోర్ దెన్ టెన్ ఉన్నాయన్నమాట మ్యాప్ మొత్తం మీద. రాజోకు, మిలిటరీ బేస్ సెవెన్ని, ఆస్నాపోలి ఇంకా చాలా లొకేషన్స్లో ఉన్నాయి. క్రేట్లో చివరిగా మనకు ఒక సీ పర్ల్ అని దొరుకుతుంది. ఈ సీ పర్ల్ వల్ల ప్రస్తుతం లాభం లేదు. చాలా మంది అడుగుతున్నారు, బ్రో ఈ సీ పర్ల్ ఎలా యూస్ చేయాలని. ప్రెసెంట్ అయితే మాత్రం లాభం లేదు, జస్ట్ కలెక్ట్ చేసుకుని పెట్టుకోండి. త్రీ పాయింట్ త్రీ అప్డేట్ వచ్చిన తర్వాత ఒక ఎక్స్చేంజ్ ఈవెంట్ వచ్చింది అనమాట. ఆ ఎక్స్చేంజ్ ఈవెంట్లో మనం అయితే యూస్ చేయడానికి ఉంటుంది. ప్రెసెంట్ అయితే మాత్రం నో యూజ్. సో ఈ నెక్స్ట్ రాబోతున్న మోడ్ మీద ఆల్రెడీ నేను రెండు వీడియోస్ చేసి ఉంచాను. అసలు ప్రాపర్ ఫన్ ఉంటుంది వీడియోస్లో. వెంటనే చెక్ చేయండి, డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఇస్తాను. చాలా మంచి మోడ్ అనమాట. సో అవి కూడా చెక్ చేసి కామెంట్ చేసేసండి. Like, share, subscribe. Bye guys.